చాలా ఉల్లిపాయల మీద బ్లాక్ లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఒక్కొక్క దాంట్లో తక్కువ, ఒక్కొక్క దాంట్లో చాలా ఎక్కువ. ఈ నల్లచారలు ఏంటి అసలు? చాలా మందికి డౌట్ వచ్చి ఉండాలి కదా. కొంచెంమంది జస్ట్ అలా తుడిచేసేస్తూ ఉంటారు, కొంచెంమంది కొంచెం తెలివిగా కడిగి వేస్తూ ఉంటారు. అసలు ఈ నల్లచారలు ఏంటో చూసేద్దామా? ఇలాంటి నల్లచారలు రావటానికి కారణం ఒక ఫంగస్. దాని పేరు ఏంటంటే ఆస్పర్గిల్లస్ నైజర్. సో ఇది మరి సేఫా తినడానికి? చాలా చాలా రీల్స్ చూసాను నేను. పాడేయండి అసలు ఉల్లిపాయలు పాడైపోతేనే అలా చారలు వస్తాయని చెప్తున్నారు. బట్ అలా ఏం కాదు, ఉల్లిపాయలకి సరిగ్గా గాలి ఆడక అలాంటి ఫంగస్ అనేది డెవలప్ అవుతుందన్నమాట, అంతే. అయితే ఇవి పారేయాల్సిన అవసరం లేదు, చక్కగా వాడుకోవచ్చు. కాకపోతే మనం ఏంటంటే ఆ అవుటర్ లేయర్ని తీసేసి చక్కగా క్లీన్ చేసుకొని మనం హ్యాపీగా వాడుకోవచ్చు. ఇది తెలియక మీ ఫ్రెండ్స్ చాలామంది కేజీలు కేజీలు ఉల్లిపాయలని పారేస్తూ ఉండొచ్చు కదా, ఈ రీల్ని వాళ్ళకి షేర్ చేయండి.